Welcome to my channel. చరిత్ర తెలుసుకోలేని వాళ్ళు చరిత్రను సృష్టించలేరు. స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎలక్షన్లో మనల్ని ఎవరు పరిపాలించారు మొట్టమొదటిగా తెలుసుకోవాలన్న ఆసక్తి చాలామందిలో ఉంటుంది. మీకు పంతొమ్మిది వందల యాభై రెండు మద్రాసు రాష్ట్ర ఎన్నికల్లో జరిగిన ఎలక్షన్ల గురించి పూర్తి స్థాయిలో నేను తెలియజేస్తున్నాను. దయచేసి నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల యాభై రెండు మద్రాసు రాష్ట్రంలో విజయనగరం నియోజకవర్గంలో ఆ టైంలో ఎవరు ఎలక్షన్లో నుంచున్నారు, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి నేను తెలియజేస్తున్నాను. స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎలక్షన్స్ ఈ ఎలక్షన్స్. పంతొమ్మిది వందల యాభై ఒకటి డీలిమిటేషన్ ఆర్డర్ ప్రకారం ఏర్పడిన నియోజకవర్గం ఈ నియోజకవర్గం. పంతొమ్మిది వందల యాభై రెండు మద్రాసు స్టేట్లో మూడు వందల డెబ్బై ఐదు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. జనవరి రెండు నుంచి ఇరవై ఐదు వరకు ఇరవై ఐదు వరకు ఎలక్షన్లు జరిగాయి.
తీసుకున్నా.
మార్చి ఇరవై ఏడవ తారీఖున ఫలితాలను ప్రకటించారు. విజయనగరం నియోజకవర్గం ఏకసభ్య నియోజకవర్గంగా ఉంది. ఇది జనరల్ కేటగిరీలో ఉన్న నియోజకవర్గం. ఈ నియోజకవర్గం ప్రస్తుత విజయనగరం, బొబ్బిలి, ఎచ్చెర్ల వంటి ప్రాంతాలను కవర్ చేసేది. ఈ ఎన్నికల్లో Congress party, C P I party, Kisan Mazdoor Praja party, socialist party, R P I party స్వతంత్రులు ఎలక్షన్లో పోటీ చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు విజయనగరంలో మొత్తం ఓటర్ల సంఖ్య ఒక లక్ష నలభై ఆరు వేల నూట యాభై ఎనిమిది మంది తమ ఓటు హక్కు కలిగి ఉన్నారు. ఈ ఎన్నికల్లో ఒక లక్ష ముప్పై నాలుగు వేల నలభై ఒక మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ ఎలక్షన్లో నమోదైన మొత్తం ఓటింగ్ పర్సంటేజ్ తొంభై ఒకటి పాయింట్ డెబ్బై ఒక శాతం ఓట్ బ్యాంక్ ఈ ఎలక్షన్లో నమోదైంది. ఇది చాలా మంచి ఓటింగ్ శాతం అని చెప్పవచ్చు. ఇది అపారమైన ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకోవడాన్ని మనం సూచిస్తుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన మొట్టమొదటి ఎన్నికలు కావడంతో ప్రజలందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆసక్తి చూపారు. ఈ ఎలక్షన్లో పోటీ చేసిన వారి వివరాలు తెలుసుకుందాం. పూసపాటి విజయరా విజయరామ గజపతిరాజు, ఈయన సోషలిస్ట్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో ఆయనకు నమోదైన ఓట్లు యాభై రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్లు ఆయనకి పోలయ్యాయి. ఆయనకి లభించిన ఓటింగ్ పర్సంటేజ్ ముప్పై తొమ్మిది పాయింట్ ఇరవై శాతం ఓటు బ్యాంక్ ఆయనకి ఈ ఎలక్షన్లో నమోదైంది. గుడివాడ అప్పలస్వామి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయనకు పదహారు వేల నూట ఇరవై ఓట్లు ఎలక్షన్లో పోలయ్యాయి. ఆయనకి లభించిన ఓటింగ్ పర్సంటేజ్ పన్నెండు పాయింట్ సున్నా మూడు శాతం ఓటు బ్యాంక్ ఆయనకు లభించింది. చిన్న సూర్య Suryanarayana Indian National Congress party నుంచి పోటీ చేశారు. ఈ ఎలక్షన్లో ఆయనకు తొమ్మిది వేల నూట పదిహేడు ఓట్లు ఎలక్షన్లో పోలయ్యాయి. ఆయనకు లభించిన ఓటింగ్ పర్సంటేజ్ ఆరు పాయింట్ ఎనభై శాతం ఓటు బ్యాంక్ ఆయనకి ఈ ఎలక్షన్లో నమోదైంది. సకటి గురవాల కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ నుంచి పోటీ చేశారు. ఆయనకి లభించిన ఓట్లు ఆరు వేల ఎనభై ఐదు ఓట్లు ఆయనకి ఈ ఎలక్షన్లో లభించాయి. ఆయనకి లభించిన ఓటింగ్ పర్సంటేజ్ నాలుగు పాయింట్ యాభై నాలుగు శాతం ఓట్ బ్యాంకు ఆయనకి నమోదైంది. ఈ ఎన్నికల్లో పూసపాటి విజయరామ గజపతిరాజు సోషలిస్ట్ పార్టీ నుంచి రెండు వేల మూడు వందల డెబ్బై ఏడు ఓట్ల మెజారిటీతో విజయాన్ని సాధించారు.
పంతొమ్మిది వందల యాభై రెండు మద్రాసు స్టేట్ ఎలక్షన్లో అప్పటి పరిస్థితుల గురించి తెలుసుకుందాం. ఈ ఎన్నికల్లో సోషలిస్ట్ పార్టీ అభ్యర్థి గెలిచినప్పటికీ మద్రాసు రాష్ట్రంలో మొత్తం నూట ఎనభై నూట యాభై రెండు స్థానాలను కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. సిపిఐ పార్టీ అరవై రెండు స్థానాలు గెలుచుకుంది. కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ ముప్పై స్థానాలు గెలుచుకుంది. సోషలిస్ట్ పార్టీ పదిహేను స్థానాలను గెలుచుకున్నాయి. విజయనగరం వంటి రాజకీయంగా ప్రభావితమైన ప్రాంతంలో ఎస్పీ పార్టీ గెలుచుండడం ఆసక్తికరం. ఎందుకంటే ఇది జమీందీ జమీందారీ కుటుంబాల ప్రభావం ఉన్న ప్రాంతం. స్వతంత్ర ఉద్యమాల ప్రభావం కూడా ఈ ఏరియాలో బాగా కనిపిస్తూ ఉంది. ఈ ఎన్నికల్లో భారతదేశంలో మొట్టమొదటి ప్రజాస్వామిక ఎన్నికలు కావడంతో ఓటర్లకు కలర్డ్ బ్యాలెట్ పేపర్లు సింబల్పై ముద్రించే సందర్భం ఎల ఎలక్షన్లో మనకు కనిపిస్తాయి. ఇది ప్రజల్లో ఎన్నికల అవగాహన పెంచడానికి దోహదపడింది. గెలిచిన అభ్యర్థి అయిన పూసపాటి విజయరామ గజపతిరాజు గురించి తెలుసుకుందాం. పూసపాటి విజయరామ గజపతిరాజు లేదా పివిజి రాజు అని పిలువబడే మహారాజా పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే రెండవ తారీఖున విజయనగరం ఫుల్బాగ్ ప్యాలెస్లో జన్మించారు. విజయనగరం జమీందారీ కుటుంబంలో మహారాజా అలక్నారాయణ గజపతిరాజుల కుమారుడైన బాల్యంలోనే రాజకీయాలు, సామాజిక సేవలో ముందు ఉండేవాడు. మద్రాసు విశ్వవిద్యాలయంలో చదువుకుని యువకుల్లో స్వతంత్ర భావాలను వ్యాప్తి చేశాడు. స్వతంత్రోద్యమంలో పాల్గొని సోషలిస్ట్ ఆదర్శాలతో పెరిగాడు. పంతొమ్మిది వందల యాభై రెండు ఎన్నికల్లో ఇరవై ఏళ్ల ఇరవై ఎనిమిది ఏళ్ల వయసులో పివిజి రాజు సోషలిస్ట్ పార్టీ నుంచి పోటీ చేశారు. అప్పటికి విజయనగరం జమీందారీ ప్రభావం, కాంగ్రెస్ బలం, కమ్యూనిస్ట్ ఉద్యమాల ప్రభావం ఈ ప్రాంతంలో బలంగా ఉన్న సందర్భం. కాంగ్రెస్ అభ్యర్థి చిన్న సూర్యనారాయణ బలమైన పోటీ ఇచ్చారు. కానీ పివిజి రాజు తన కుటుంబ ప్రభావం, యువ సామర్థ్యం, సోషలిజం ఆదర్శాలతో ప్రజలను ఆకర్షించాడు. ఎన్నికల ప్రచారంలో అతడు గ్రామ గ్రామాల్లో తిరిగి రైతులు, కార్మికులతో మాట్లాడి స్వతంత్రం వచ్చినా మనకి సామాన్యులకు ఇంకా స్వతంత్రం రాలేదనే సందేశాన్ని ప్రచారం చేశాడు. ఒక ఆసక్తికరమైన సంఘటన ఏంటంటే ఎన్నికల రో ఎన్నికల రోజు ముందు రాత్రి అతడు తన రాజభవన్ నుంచి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి ఓటర్లతో సాధారణంగా కూర్చుని భోజనం చేసి వారి సమస్యలు వింటూ ఇది మనందరి ఎన్నిక, నాకు సపోర్ట్ చేయాలని అక్కడున్న ప్రజలందరినీ చైతన్యపరిచాడు. దాని ఫలితంగా అతడు యాభై రెండు వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్లను సాధించాడు. ఇది కేవలం గెలుపు కాదు, యువరాజు యువరాజు నుంచి ప్రజాసేవకుడిగా మారిన గెలుపును మనం అర్థం చేసుకోవచ్చు. అతడు తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరి ఆంధ్రప్రదేశ్ మంత్రిగా, లోక్సభ సభ్యుడిగా విశాఖపట్నం బొబ్బిలి నుంచి పోటీ చేశారు. సైనిక్ స్కూల్ కోరుకొండకి కోరుకొండ సైనిక్ స్కూల్కి భూమి దానం చేయడం వంటి దాతృత్వం, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి అధ్యక్ష అధ్యక్షునిగా పనిచేసిన సందర్భం అయింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో డెబ్బై ఒక్క ఏళ్ల వయసులో మరణించిన అతడి వారసులు ఇంకా అశోక్ గజపతిరాజు రాజకీయాల్లో కొనసాగుతున్నారు. పివిజి రాజు కథ రాజభవన్ నుంచి ప్రజానాయకుడిగా మారిన తీరును మనందరం గమనించవచ్చు. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.